హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దర్శించుకోవలసిన అత్యంత పవిత్రమైన కాశీ మహాస్మశానం manikarnika ghat. శివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ manikarnika ghat గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శవదహనం కోసం శవాలు క్యూలో ఉంటాయండి. కంటిన్యూగా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ శవదహనం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకమైన తిథుల్లో, ప్రత్యేకమైన రోజుల్లో, ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథుల్లో చాలామంది అఘోరాలు, నాగసాధువులు ఈ శ్మశానానికి వచ్చి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారండి. ఈ శ్మశానం లోపల మనకి శ్మశాన శివయ్య గుడి కూడా ఉంటుంది. ఆ శివయ్యను కూడా మనం దర్శించుకోవచ్చండి. ప్రతిరోజు ఇక్కడ ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈరోజు పౌర్ణమి, సోమవారం, హోలీ పండుగ అండి. మేము వెళ్ళేసరికి ఉదయం ఏడు గంటలు అవుతుంది. ఆ టైంలో ఇక్కడ శివయ్యకి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి చోట రంగులతో హోలీ ఆడుకుంటారు కదండి, కానీ ఈ manikarnika ఘాట్లో చాలామంది అఘోరాలు, నాగసాధువులు ఇక్కడుండే చితాభస్మంతో, అంటే శవాలు కాలిన తర్వాత బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిదతో హోలీ ఆడుకుంటారు. కాశీలో జరిగే ఈ హోలీని శ్మశాన్ హోలీ అంటారండి. ఈ శ్మశాన్ హోలీని చూడ్డానికి వేల మంది భక్తులు హోలీకి నాలుగు రోజులు ముందుగానే ఇక్కడకు చేరుకుంటారు. శవాలు అన్నా శ్మశానం అన్నా మనం దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం కదండి. ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అయితే ఆ పక్కకి కూడా వెళ్ళరు. కానీ ఇక్కడ అలా కాదండి. అస్సలు ఇక్కడ మనకి భయం అనేదే ఉండదు. మన పక్క నుండే శవాల్ని తీసుకెళ్తూ ఉంటారు. మన ఎదురుగానే దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయి. అయినా సరే ఇక్కడ భయం అనేదే ఉండదండి. మనం శ్మశానంలో ఉన్నాం అనే భావన కూడా మనకి ఉండదు. అదంతా కూడా ఆ ఈశ్వరుడి మహత్యం అనుకుంటా అండి. ఇక్కడ చనిపోయిన వారిని ఆ కాశీ విశాలాక్షి ఒడిలోకి తీసుకొని ఓదారుస్తుంది అని అంటూ ఉంటారండి. అన్ని భవబంధాల్ని తీర్చుకుని వచ్చావు, నీ శరీరం కాలిన వెంటనే నీ వారందరూ కూడా నిన్ను విడిచి వెళ్ళిపోయారు, బాధపడకు, నీకు ఇకపై తోడు ఉండేది ఆ మహాశివుడే అని చెప్పి చనిపోయి బాధపడుతున్న ఆ జీవుణ్ణి ఆ కాశీ విశాలాక్షి ఒడిలోకి తీసుకుని ఓదారుస్తుందంటండి. అలాగే ఆ మహాశివుడు ఇక్కడ చనిపోయిన వారికి స్వర్గ ప్రాప్తిని కలిగిస్తాడు అని కూడా ఒక అపారమైన నమ్మకం. శవాలని ఈ విధంగా గంగా నది ఒడ్డుకి తీసుకొచ్చి మూడు సార్లు ఆ గంగా నదిలో ముంచిన తర్వాత దహన సంస్కారాలన్నీ కూడా పూర్తి చేసి తిరిగి ఆ బూడిదని తీసుకొచ్చి గంగమ్మ ఒడికి చేరుస్తారండి.
ఇక్కడ ఈ విధంగా నిరంతరాయంగా జరుగుతూనే ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి శవాలు వస్తూనే ఉంటాయి. కాశీలో రెండు చోట్ల దహన సంస్కారాలు చేస్తారండి. ఒకటి manikarnika ghat, రెండవది హరిశ్చంద్ర ఘాట్. ఈ manikarnika ఘాట్లో దహనం ఆగిపోయిన రోజున కలియుగం అంతమైపోతుందంటండి. ఇక్కడ అస్సలు చితి అనేది ఆరదు, నిరంతరాయంగా ఏదో ఒక శవం కాలుతూనే ఉంటుంది. అలాగే ఇక్కడ శవం కాలుతున్నా సరే, లేదంటే శవం రెండు మూడు రోజులు ఉన్నా సరే వాసన అనేదే రాదంటండి. అలాగే ఇక్కడ కొన్ని వేల శవాలు ఉంటాయి కదండి శ్మశానంలో. ఇలా వేల శవాలు ఉన్నప్పుడు పీక్కు తినడానికి గ్రద్దలు, రాబందులు వస్తూ ఉంటాయంటండి. కానీ కాశీలో గ్రద్దలు కానీ రాబందులు కానీ కాకులు కానీ అసలు ఉండవంటండి. ఇవన్నీ కూడా ఈ manikarnika ఘాట్లో జరిగే విచిత్రాలు. ఈ manikarnika ఘాట్లో దహన సంస్కారాలకి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. ఎందుకు ఇంత ఖర్చు అవుతుందో కూడా నేను చెప్తాను. ఈ కాశీ వీధులన్నీ కూడా ఇరుకు సందులండి. శవాన్ని తీసుకొస్తే గనక సిటీలోనే ఆపేయాలి. అంటే అక్కడి నుంచి వెహికల్లో మనకి శ్మశాన వాటికకి తీసుకురావడానికి ఉండదండి. కంపల్సరీ సిటీలో నుంచి ఒక నలుగురు మనుషులు మోసుకుని రావాలి. వాళ్ళకి అక్కడ కొంచెం ఖర్చు అవుతుంది. అలాగే ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత గంగా నదిలో స్నానం చేయించడానికి కొంత ఖర్చు అవుతుంది. తర్వాత దహన సంస్కారాలకి కొంచెం ఖర్చు అవుతుంది. కట్టెలు కొనడానికి, ఇక్కడ ఉండే పురోహితులకి, ఇలా అన్ని ఖర్చులు కలిపి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు అవుతుందంటండి. అంత ఖర్చు భరించలేని వాళ్ళు హరిశ్చంద్ర ఘాట్లో దహన సంస్కారాలని చేస్తూ ఉంటారంటండి. అక్కడ ఇంత ఖర్చు అవ్వదు. హరిశ్చంద్ర ఘాట్లో ఎక్కువగా అనాథ శవాలకి దహన సంస్కారాలని చేస్తూ ఉంటారు. హరిశ్చంద్ర ఘాట్లో దహన సంస్కారాలు చేయలేని స్థితిలో ఉంటారు కదండి కొంతమంది పేదవారు. అటువంటి వారందరికీ కూడా అక్కడ ఉచితంగా దహన సంస్కారాలు చేస్తారు. అలాగే చాలామంది అక్కడ దహన సంస్కారాలకి విరాళాలు కూడా ఇస్తూ ఉంటారండి. మేము హరిశ్చంద్ర ఘాట్ని సందర్శించలేకపోయాము. మేము బోట్లో నుంచి హరిశ్చంద్ర ఘాట్ని దర్శించుకున్నామండి. మీకు వీలైతే కనుక కాశీ వచ్చిన వారు తప్పనిసరిగా హరిశ్చంద్ర ఘాట్ని కూడా సందర్శించండి. అది కూడా ప్రసిద్ధమైన ఘాటు. అక్కడ కూడా దహన సంస్కారాలు నిరంతరాయంగా జరుగుతూ ఉంటాయి. ఈ manikarnika ఘాట్లో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో స్నానం చేయడానికి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారండి. ఎందుకు అంటే ఈశ్వరుడి అనుగ్రహం కోసం ముక్కోటి దేవతలు ఆ సమయానికి ఈ manikarnika ఘాట్కి వచ్చి స్నానం చేస్తారు అని ఒక నమ్మకం అండి. ఆ టైంలో ఇక్కడ స్నానం చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చాలామంది భక్తులు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ manikarnika ఘాట్లో స్నానం ఆచరిస్తారు. ఈ manikarnika ghat ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన ఘాట్ అంటండి. అలాగే ఆ మహాశివుడు ఎక్కువగా ఈ manikarnika ఘాట్లోనే ఉంటాడు అనేది ఇక్కడి భక్తుల విశ్వాసం.
కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ కాశీ మహాశ్మశానం మణికర్ణికా ఘాట్ని కూడా తప్పనిసరిగా సందర్శించండి. ఈ manikarnika ghat గురించి నాకు తెలిసిన విషయాలన్నింటినీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.